చౌలము అని ఒక సంస్కారం చేస్తారు చౌలము అన్న సంస్కారం చేసినప్పుడు ఉపనయనం చేయరు అప్పటికి ఇంకా ఉపనయనానికి ముందు చౌల సంస్కారం అసలు ఉపనయనమే లేదనుకోండి ఇప్పుడు ఉపనయనం చెయ్యవలసిన కుటుంబాల్లోనే రేపు పెళ్ళంటే ఇవాళ ఉపనయనం అదో అదో భ్రష్ట ఉపనయనం నేను కుండ బద్దల కొట్టినట్టు చెప్తుంటాను కాకినాడలో నన్ను పిలవకండి దరిద్ర ఉపనయనాలకి నాకు అసహ్యం అని చెప్తుంటాను పెళ్ళికి ముందు ఉపనయనం ఏంటి ఆ తల్లిదండ్రులకి ఏ పాపం ఖాతాలో వేస్తారని శాస్త్రం చెప్పిందో తెలుసా అండి ఎనిమిదికి అయిపోవాలి గర్భాష్టమానికి గర్భాష్టమానికి ఉపనయనం చెయ్యకుండా బలవత్తరమైన కారణం ఉంటే పన్నెండు దాటిన తరువాత ఆ తల్లిదండ్రులు కొడుక్కి ఉపనయనం చేయకపోతే నూట నాలుగు జ్వరంతో సంధి ప్రేలాపనతో కొడుకు ఇంట్లో ఉంటే వాడిని పడుకోపెట్టి ఇంటికి తాళం వేసి భోగానుభవం కోసం తిరిగినటువంటి దౌర్భాగ్యులైన తల్లిదండ్రులకి ఏ పాపం చుట్టుకుంటుందో అది ప్రతిరోజు వాడి ఖాతాలో వేస్తారు అందుకే తల్లిదండ్రులదే కర్తవ్యం చెయ్యాలి కొడుకు ఉపనయనం ఎవడు చేయమన్నాడు నిన్ను వెయ్యి మంది భోజనాలు పెట్టి చక్కగా ఈశ్వరు దిగ్ ఈశ్వరుడి దగ్గర కూర్చోపెట్టి ఉపనయనం ఎందుకు చెయ్యాలో అందుకు చేసి కొడుకుతో సంధ్యావందనం చేయించలేవా సంధ్యావందనం చేయించడానికి పనికిరాని ఉపనయనం ఎందుకు నువ్వు ఇంకా తల్లిదండ్రులుగా ఉండడం దేనికి నీ ప్రాథమిక కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించినప్పుడు దేనికి శాస్త్రం కాల్సనా పెళ్లి ముందు ఉపనయనం చేయమనేవాడు చెప్పాడు నిన్ను ఆ పెళ్లికి పైగా ఓ పిలుప ఆ ఉపనయనానికి వెళ్ళి ఆశీర్వచనమా వాడు అసలు జీవితం మొత్తం మీరు ఎప్పుడూ సంధ్యావందనం చేయడం అరవై ఏళ్ళు వచ్చేస్తాయి డెబ్బై ఏళ్ళు వచ్చేస్తాయి సిగ్గుచేటు పశువు తిరిగినట్టు నిద్రలేస్తాడు స్నానం చేస్తాడు తిరుగుతుంటాడు వాడికి అర్ఘ్యం ఇవ్వడం రాదు గాయత్రి రాదు వాడికి సంధ్యావందనం చేయడం రాదు ఎందుకు ఆ జన్మింకా ఆ విషయంలో నా ఆవేశం అంతే నేను దానికి ఏమి క్షమార్పణ కోరను అలా ఉండడానికి వీలు అలా ఉండడాన్ని నేను సహించలేను